చేస్తున్నాం. ఇలాంటి దుశ్చర్యలు చేయడం ఇది ధర్మం కాదు. ప్రజా ఆరోగ్యాన్ని తీసుకెళ్లి ప్రైవేట్ పరం చేయడం అనేది వాళ్ళ చేతుల్లో పెట్టి వారి దయాదాక్షాల మీద సామాన్యుల పరిస్థితిని దీనస్థితిలో నెట్టడం అనేది మంచి సాంప్రదాయం కాదనేది ఆ నాయకులకి హెచ్చరిస్తున్నాం. మహానుభావుడు ఎక్కడున్నాడో కానీ స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఆరోగ్యశ్రీని తెచ్చినప్పుడు పేద ప్రజల కోసం కార్పొరేట్ వైద్యం ఉండాలని, వారితో సమానంగా వారు కూడా ట్రీట్మెంట్ చేసుకుని వారితో వాళ్ళకి ఉన్న ఇబ్బందులు లేకుండా ఆ రోజు ఆరోగ్యశ్రీని పెట్టిన పరిస్థితి. పెట్టిన మొదటి సంవత్సరంలో ఇన్సూరెన్స్ కంపెనీలతో టైఅప్ అయిన పరిస్థితి కూడా మనకు తెలుసు. అప్పుడున్న నేపథ్యంలో సామాన్యులు ఇబ్బంది పడుతుంటే ఇన్సూరెన్స్ అప్పుడున్న కంపెనీలు అరకొరగా వారికి సౌకర్యాలు కల్పించడంలో ఇబ్బంది పెడుతుంటే కాదని చెప్పి ప్రభుత్వం ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేసి తద్వారా ఆ రోజు చేసిన నేపథ్యం. ఇప్పటికే పద్నాలుగు నెలల కాలంలో ఈ రాష్ట్రంలో పూర్తిగా ఆరోగ్యశ్రీని నిర్మాణం చేశారు. పేదవాడికి ఏ హాస్పిటల్కి వెళ్ళి ఎక్కడ వైద్యం దొరకట్లే. ఎంతసేపు కబుర్లలో ఉన్నాయి తప్ప, మాటల్లో ఉన్నాయి తప్ప చేతల్లో ఎక్కడ కనిపించట్లే. స్వయాన క్షేత్రస్థాయిలో పరిశీలించండి, వెళ్ళండి నెట్వర్క్ నెట్వర్క్ హాస్పిటల్కి, అక్కడున్న పేషెంట్లు అడగండి ఎందుకు కారణం. సకాలంలో వాళ్ళకి వచ్చి నిధులు విడుదల చేయకపోవడం వల్ల హాస్పిటల్ పడుతున్న వాళ్ళు పూర్తి స్థాయిలో వైద్యం అందించడానికి నిరాకరిస్తున్న నేపథ్యం. ఏమనంటే మీ ప్రభుత్వం అయిపోయినప్పుడు వాళ్ళు బకాయి పెట్టిస్తారు, అందుకే మీ బకాయిలు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు బకాయిలు పెట్టలేదా? మీరు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వానికి వచ్చి అధికారం అప్పచెప్పినప్పుడు మీరు సున్నా బకాయిలు ఉన్నాయా? ఆ రోజు లేవా? ఇది కంటిన్యూ ప్రాసెస్. ఈ రోజుకి రెండు లక్షల రూపాయలు రెండు రెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చారు.
ఈ రెండు లక్షల కోట్ల రూపాయల్లో అందులో ఆరు వేల కోట్ల రూపాయలని మీరు వచ్చి ప్రజా ఆరోగ్యం కోసం, హాస్పిటల్ కోసం వచ్చి మీరు వచ్చి ఖర్చు చేయడానికి మీ మనసు ఒప్పలేదా? దాంట్లో కూడా మీకు కమిషన్లు, దాంట్లో కూడా మీకు లాలుచులు, దాంట్లో కూడా అవినీతి కోసం ఆలోచన చేస్తున్నారా? ఇదేనా పరిపాలన? ఎందుకైనా మీకు అధికారం ఇచ్చింది? చాలా తప్పు, క్షమించరిది, క్షమించరాని నేరం ఇది. ఇటువంటి కార్యక్రమాన్ని చేస్తే ముందు ప్రజా తాలూకు శ్రేయస్సు, ప్రజా తాలూకు ఆరోగ్యం, ఆరోగ్యం మహాభాగ్యమని పెద్దలు అన్నారు. అసలు నిమ్మకు నూరెత్తినట్టే లేదే, చీమ కుట్టినట్టే లేదే. అంటే ఒకసారి ఓటేస్తారు, మాకు ఐదు సంవత్సరాలు అధికారం ఉంది, పర్వాలేదు, మేము ఏం చేసినా చెల్లుతుంది అనే రీతిలోనా? కాబట్టి రాష్ట్ర ప్రజానీకం అందరూ కూడా ఈ ప్రభుత్వం చేస్తున్న ఈ దుర్మార్గమైన ఆలోచనని, దుష్ట ఆలోచనని ఒకసారి ఆలోచన చేయాలని కోరుతున్నాం. మా మీద కోపం ఉంటే, లేదు జగన్మోహన్ రెడ్డి మీద కోపం ఉంటే మీరు ఆలోచన చేస్తున్న కోపాన్ని ఇంకో విధంగా తీర్చుకోండి. కానీ పెద్ద ఆరోగ్యం మీద, ప్రజల తాలూకా ఆరోగ్య సమస్యల మీద ఇలా ఇటువంటి దుశ్చర్య దుష్ట దుశ్చర్యం చేస్తూ దుష్ట పరిపాలన చేయడం ఇది అన్యాయం అని చెప్పని చెప్తూ దీన్ని, ఈ చర్యల్ని మళ్ళీ మీరు పునరాలోచించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒకటి కాదండి, ఇవాళ రైతులకు సంబంధించిన సమస్య తీసుకుంటే యూరియా మొన్న ఎప్పుడు చూస్తాను, చంద్రబాబు నాయుడు తాలూకా ముఖ్యమంత్రి తాలూకా ఆయన పత్రికా సమావేశంలో ఆయన మాట్లాడుతూ బెదిరిస్తున్నాడు. ఆయన ఆయన ఏం చంద్రబాబు నాయుడు గారు మీ బెదిరింపులకి అదిరింపులకి బెదిరిపోతారు అనుకున్నారా? వాస్తవాల్ని కనిపించట్లేదా? వీధుల్లో జరుగుతున్న పరిస్థితులు కనిపించట్లేదా? ఊర్లో జరుగుతున్న పరిస్థితి కనిపించట్లేదా? క్షేత్రస్థాయికి వెళ్తారా? వెళ్ళండి, చూడండి.
మీరు ముఖ్యమంత్రిగా, ఒక బాధ్యత గల వ్యక్తిగా అసలు ఎందుకు వచ్చింది ఈ సమస్య? ఏ కారణం వల్ల వచ్చింది? గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం సాగు ఎక్కువైందా? లేదు మనం చేసిన ఫోర్కాస్ట్లో ఏమైనా లెక్కల్లో తప్పులు వచ్చాయా? లేదు అనుకున్నంత దిగుబడి రావట్లేదా? యూరియా దిగుబడి దిగుబడి చేసుకోవట్లేదా? లేదు ఒకవేళ ఇస్తే అదేమైనా బ్లాక్ మార్కెట్కి వెళ్ళిపోతుందా అనేది నువ్వు మీరు ఒకసారి పరిశీలన చేసుకోకుండా దాని మీద వచ్చి క్షేత్రస్థాయిలో మీరు వచ్చి ఎంక్వైరీ చేయకుండా తిరిగి పేస్తా అంట చర్య తీసుకుంటారంట. అడిగితే ఎవరి మీద చర్య తీసుకుంటారు? ఎస్, ఈ రాష్ట్రంలో యూరియా కొరత ఉంది. ఈ కొరత కారణం ప్రభుత్వం తాలూకా విధానం, వారు చేస్తున్న అవినీతి కార్యక్రమాల వల్ల ఈ కార్యక్రమం జరిగింది, అందుకే రైతులు ఇబ్బంది పడుతున్నారు చెప్తున్నాం. ఇది రికార్డ్. పదండి వెళ్దాం మీరు నేను ఊరిలోకి చూద్దాం. ఎక్కడ ఏసీ రూమ్లో కూర్చొని సన్నాయి నొక్కులు నొక్కడం కాదు. సమస్య వస్తే సమస్యని పరిష్కారం చేయడం కోసం ఆలోచించాలి. ఎదురుదాడి చేసి ఎన్నాళ్ళు ఎదురుదాడి చేస్తారు? ఎందుకు ఐదు సంవత్సరాలు కదా గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు యూరియా సమస్య రాలేదు, ఏం పంటలు పండలేదు అప్పుడు. అప్పటికంటే ఇప్పుడు అప్పుడే ప్రొడక్టివిటీ తగ్గిందా? చేయండి లెక్కలు చూడండి. ఏం ఆలోచింది అర్థమవట్లే. ప్రతిదాన్ని ఒక వేగంగా ఒక చెలుచుతో పెద్ద పెద్ద మాటలతో మాట్లాడుతున్నాం. మంత్రులైతే భాష అయితే వ్యంగ్యమైన భాషలు. యూరియా కోసం నిలబడుతున్నారంటే మనం భోజనానికి వెళ్తే బఫేకి వచ్చి ప్లేట్లు పట్టుకుని నిలబడమా అడుగుతారు. ఇంకో మంది వచ్చి ఇంకోలా మాట్లాడతారు. సరే, మీ భా మీ భాషకి మీ భయానికి ప్రజలు ఆలోచించుకుంటారు, నేను దాంట్లో పోవట్లేదు. కానీ పరిష్కారానికి మార్గం చెప్పండి. ఇదిగో ప్రజలకు ఒక భరోసా ఇవ్వండి.
డే వన్ నుంచి చెప్తున్నాం. ఆ రోజు మా ప్రభుత్వంలో ఆర్బీఐకి పెట్టాం, మా విధానం అది. క్షేత్రస్థాయిలోని విత్తనాలు, ఎరువులు, ఇన్పుట్ సబ్సిడీ అన్నీ కూడా ఆన్ టైంలో మేము అందించాం. అది మా ప్రభుత్వ విధానం. రైతు రైతుగా, రైతు పట్టేవాడిగా ఉండకూడదు, పెట్టేవాడిగా ఉండాలని స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి తాలూకా విధానం ద్వారా ఆ కార్యక్రమాలు చేశాం. మీ విధానం మళ్ళీ భూమి గుండ్రంగా ఉందని మళ్ళీ పాత పద్ధతిలోకే రైతు మళ్ళీ చేయి చాచేవాడిగా చేసే పరిస్థితిని తీసుకొస్తున్నారు. ఏంటిది? ఒక పక్క ప్రకృతి వైపరీత్యాలు, ఒక పక్క వచ్చి నాయకుల తాలూకా అలసత్వాలు, వాళ్ళకి చిత్తశుద్ధి లేకపోవడం. ఎంతసేపు సెకండ్ డోర్ మీద తప్ప ఫ్రంట్ డోర్లో ఆలోచన చేసి కార్యక్రమం చేయకపోవడం, చేస్తే ఎదురుదాడి, బెదిరించడం, నువ్వు మాట్లాడితే చేస్తావు. మరి నిన్న కాక మొన్న మీ సొంత పేపర్లోనే కదా బారులు తిరిగేశారని సరే తీసుకోండి చర్య, చర్య అయిన మీద తప్పు అయితే. తప్పని పరిస్థితుల్లో ఇంకా వాళ్ళు కూడా ఇంకా చేతులుగా కాలిందా ఇంకేమనుకో వాళ్ళ ఉనికిని కాపాడుకోవడం కోసం వాళ్ళు చేయక తప్పట్లే. అటువంటి పరిపాలన ఇస్తున్నారు మీరు. ఏంటిది? ఎంతసేపు డైవర్షన్ పాలిటిక్స్. అందుకే రేపు తొమ్మిదో తేదీ నాడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఆర్టీ ఆఫీసులకి మా పార్టీ మరి రైతు రైతు సంఘాలు రైతులతో కలిసి వెళ్ళి వినతిపత్రాలు ఇచ్చి ప్రభుత్వం ఒత్తిడి తీసుకురావాలని నిర్ణయించాం. ఇప్పటికే ఎన్ని ఎంతసేపు అలా తగ్గితే నాలుగు రోజులు బట్టి చెప్పుకొస్తున్నాం. మీరు చేస్తున్న మీరు చేస్తున్న ప్రక్రియను చెప్పండి. ఇదిగో రాష్ట్రానికి ఇంత యూరియా కావాలి, గత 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 సంవత్సరంలో ఇంత ఇంత ఇండెంట్ ఇచ్చారు, ఇంత ఇంత ఎక్స్పెండిచర్ అయింది, కన్జ్యూమ్ అయింది, ఇన్ని ఎకరాలు సోయింగ్ చేశారు, సో ఈ సంవత్సరం వచ్చి ఆ సోయింగ్ తెచ్చి తగ్గింది, లేకపోతే ఇంత పెరిగింది, లేదు ఇంత మేము డిమాండ్కి పెట్టాము ఇంతే వచ్చింది, దానికి కారణం వచ్చింది, వాస్తవాలు చెప్పండి.